ఒకరోజు అడవికి ఒక వృద్ధ జ్ఞాని వచ్చాడు. అతను తన దగ్గర రెండు ప్రత్యేక విత్తనాలు ఉన్నాయని చెప్పాడు. ఈ విత్తనాలు మన మనసులోని ఆలోచనలు ఎలా ఉంటాయో చూపిస్తాయని రాజుకు చెప్పాడు. ఆ మాటలు విని అడవి రాజు ఆసక్తితో ఈ రెండు విత్తనాలను తీసుకున్నాడు. రాజు వాటిని వేర్వేరు కుండల్లో నాటమని చెప్పాడు. మొదటి విత్తనం కుండలో పడగానే, నేను ఒక పెద్ద ఆకాశాన్ని తాకే చెట్టుగా పెరగాలి, అప్పుడే అందరూ నన్ను గౌరవిస్తారు అని కోరుకుంది. రెండవ విత్తనం కుండలో పడిన తర్వాత, నేను ముందుగా బలంగా మారాలి మరియు బయట ప్రపంచంలోకి వెళ్ళి పెరిగేందుకు సరైన అవకాశం కోసం ఎదురు చూడాలి అని నిశ్శబ్దంగా కోరుకుంది. మొదటి విత్తనం త్వరగా మొలకెత్తి వేగంగా పెరిగింది. కానీ దానికి బలం లేకపోవడంతో మొదటి గాలివానకే అది విరిగిపోయి నేలకొంగింది. రెండవ విత్తనం మాత్రం లోపల తన వేళ్లను బలంగా పెంచుకుంటూ సరైన వర్షం మరియు కాంతి కోసం ఓపికగా ఎదురుచూసింది. సరైన సమయం రాగానే రెండవ విత్తనం బలమైన చెట్టుగా పెరిగి ఎన్ని తుఫాన్లు వచ్చినా మొక్క వంగకుండా నిలబడింది. అప్పుడు రాజు అర్థం చేసుకున్నాడు, లోపల బలం లేని వేగం ఎప్పుడూ నిలబడదు అని. అంతే అండి, మనం ఇతరుల వేగాన్ని చూసి నిరాశ పడకూడదు. మనం చేసే ప్రతి ప్రయత్నం మన లోపలి బలాన్ని పెంచుతుంది. సరైన సమయం కోసం ఓపికగా ఎదురు చూస్తూ మన బలాన్ని పెంచుకుంటే మన జీవితంలో వచ్చే ఎలాంటి తుఫానులైనా తట్టుకొని నిలబడగలం. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.